సింగిల్ అనే టైటిల్తో శ్రీ విష్ణు ఓ కొత్త ప్రేమ కథతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇది నిజంగా ఆసక్తికరంగా అనిపిస్తోంది. డిఫరెంట్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనే అంశంతో సినిమా రూపొందుతున్న కథలో ప్రేమకు దూరంగా ఉండమంటూ చెప్పే వ్యక్తి ప్రేమలో పడిపోవడం అనే ఆసక్తికరమైన అంశాన్ని తీసుకున్నాడని చెప్పబడుతోంది. కార్తిక్ రాజు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో కేతికా శర్మ మరియు ఇవానా కథానాయకులుగా కనిపించనున్నారు. సినిమాకు అల్లు అరవింద్ సమర్పణలో విద్యా కొప్పినీడి, భానుప్రతాప్, రియాజ్ చౌదరిలు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. మేఘనా ప్రొడక్షన్స్ భారీ బడ్జెట్తో ఈ సినిమాను తీసుకుంటున్నందుకు అంచనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. శిల్పి ఎవరో అనే లిరికల్ మెలోడీ పాట విడుదల అవ్వడంతో సినిమా గురించి అంచనాలు మరింత పెరిగాయి. విశాల్ చంద్రశేఖర్ అందించిన ఈ మెలోడీ నిజంగా హార్ట్ టచ్ చేసేలా ఉందని విమర్శకులు పేర్కొంటున్నారు. యాజిన్ నజీర్ ఆలపించిన ఈ పాటలో శ్రీమణి సాహిత్యం, వయాలిన్ వాయిద్యం ప్రధానంగా వినిపించి శాంతమైన ప్రేమను స్పర్శించేలా ఉంది. శ్రీ విష్ణు తన నటనతో పాటల్లో నిజమైన ప్రేమను ప్రేక్షకులకు అందిస్తున్నాడు. అలాగే కేతికా శర్మ మరియు ఇవానా వారి సరికొత్త స్టైలిష్ లుక్స్తో పాటకు ఒక ప్రత్యేక ఆకర్షణను ఇచ్చాయి. ఇటీవల శిల్పి ఎవరో పాటకు నెటిజన్ల నుండి మంచి స్పందన వస్తోంది. ఇది సినిమా మీద అంచనాలను మరింత పెంచేస్తోంది. ఈ పాటతో సింగిల్ సినిమాకు మరింత హైప్ వచ్చింది. మరియు మే తొమ్మిదిన విడుదలయ్యే ఈ సినిమా మరింత విజయాన్ని సాధించవచ్చని ఆశిస్తున్నాం. పాటతో ఉన్న ఎమోషన్, సంగీతం, నటన అన్నీ కలిసిమెలిసి ఈ సినిమా ప్రేక్షకుల మనసుల్ని సులభంగా దోచుకుంటుందని అనిపిస్తోంది. సినిమా కూడా ఈ స్థాయిలో ఆకట్టుకుంటుందనే నమ్మకం ఈ పాటతో ఏర్పడింది.